హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతోని పరోటా అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఈ పరోటా కోసం 2 కప్పుల వరకు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా తీసుకున్న పర్వాలేదు, పరోటా అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారా, ఈ విధంగా 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలోని టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అయితే వేసుకోకండి, ఎందుకంటే లోపల స్టఫింగ్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ సాల్ట్ మొత్తం పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ జారుగా కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా చూపించిన విధంగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉంటే కన్సిస్టెన్సీని చూసి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వేళ్ళతో బాగా నులుపుతూ కలిపారనుకోండి మంచిగా వస్తాయి పరోటా అనేది. ఈ విధంగా బాగా వాటర్ పోసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇదంతా కూడా చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఇలా ముద్దంతా బాగా చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మద్దం చేసుకొని ఇలా రౌండ్ బాల్గా చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి బాగా నాననిచ్చుకోవాలి. ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఈ 10 నిమిషాలు అసలు గాలి అనేది లోపలికి వెళ్లకుండా పక్కన పెట్టేసుకోండి. ఇటు సైడ్ ఇంకా స్టఫింగ్ కోసం అయితే బంగాళదుంపల్ని ముందుగానే కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇలా బాగా ఉడికిపోయిన బంగాళదుంపల్ని ఇలా మ్యాషర్తో కానీ లేదంటే ఒక ఫోర్క్ తీసుకొని ఈ విధంగా అయితే మ్యాష్ చేసుకోండి. అందరి దగ్గర మ్యాషర్ ఉండదు కాబట్టి ఫోర్క్తో ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంపలు ఉడకపెట్టంగానే నేనైతే టైం లేదని చేసేస్తున్నాను, కానీ ఒక 5-10 నిమిషాల పాటు పక్కన ఉంచారనుకోండి, దీంట్లో ఏదైనా వాటర్ ఉంటే ఎక్సెస్ ఆ వాటర్ మొత్తం పోతుంది, మంచిగా వస్తుందన్నమాట పరోటా అనేది. చూస్తున్నారా, ఈ విధంగా అంతా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత గడ్డలు అనేవి అస్సలు ఉండకూడదు. బాగా సన్నగా తరిగినటువంటి ఉల్లి తరుగుని అలానే సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గించేసుకొని దీంట్లో కూరకారం కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది, పెప్పర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండిలో వేసాం కాబట్టి ఈ స్టఫింగ్లో చూసి వేసుకోండి, మరీ ఎక్కువైతే ఉప్పుగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూరు పొడిని, ఎండు మామిడికాయ పొడి ఉంటుంది కదా అది వేసుకున్నాను. వేసామా లేదా అన్నట్టు ఒక చిటికెడైతే పసుపును వేసుకొని ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని అయితే తీసుకొని ఇలాగా నలుపుకొని వేసుకోవాలి. ఇలా బాగా క్రష్ చేసి వేసుకుంటే కస్తూరి మేతి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ మసాలా అంతా దీన్ని పట్టించుకోవాలి. నైట్ టైం డిన్నర్గా చేస్తే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం చేస్తుంటే కనుక ఈ విధంగా చేసుకోండి. నైట్ టైం అయితే కొంచెం మసాలా వేసుకున్నా పర్వాలేదు, ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టఫింగ్ అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ఈ స్టఫింగ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం దీన్ని పక్కనైతే ఉంచేసుకుందాము. ఇప్పుడు దీంట్లో అయితే ఒక 5 నిమిషాల తర్వాత బాల్స్ అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయొద్దు. ఏంటంటారా, బంగాళదుంపలను ఉడకపెట్టంగానే నేనైతే తీసేసుకొని మ్యాష్ చేసి ఇది తయారు చేసేస్తున్నాను. టైం లేదని చెప్పేసి మీరైతే ఇలా చేయొద్దు. బంగాళదుంపలను ఉడకబెట్టిన తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు పక్కన ఉంచేస్తే దాంట్లో ఏదైనా వాటర్ ఉంది అనిపిస్తే అదంతా వెళ్ళిపోయి కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు బాగుంటుందండి. ఈ విధంగా బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. రెస్ట్ ఇచ్చిన పిండిని అయితే తీసేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఇలా మద్దం చేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత బాగా ఇలా కలుపుకుంటూ చేసామంటే అంత మంచిగా వస్తాయి అన్నమాట. ఈ పరోటాలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా పొడుగ్గా చేసేసుకొని ఏదైనా ఒక నైఫ్ కానీ ఏదన్నా తీసుకొని ఇలా మధ్య కట్ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న బాల్స్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే సైజులో తీసుకోవాలి. మనం తీసుకున్న మసాలా స్టఫింగ్కి ఇవి తగ్గించి ఉండాలన్నమాట. ఈ పిండి క్వాంటిటీకి డబుల్గా మసాలా స్టఫింగ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న బౌల్ ఒకటి తీసుకొని చూపించిన విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి మసాలా బౌల్ని అయితే పెట్టేసి ఇలా ఎడ్జెస్ అన్నీ కూడా చక్కగా ఫోల్డ్ చేసి ఒక దగ్గరికి అయితే తీసుకురావాలి. ఇలా అంతా ఒక దగ్గర తీసుకొచ్చిన తర్వాత పొడిపిండి చల్లుకొని మళ్ళీ ఒకసారి చపాతీలాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, లోపల నుంచి మనం పెట్టిన స్టఫింగ్ అంతా బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నేను లూజ్గా చేశాను కాబట్టి ఇంకా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, అదే మీరు కొంచెం లూజ్గా చేయకుండా ఉంటే అస్సలు బయటికి రాదండి. ఈ విధంగా అన్నీ తయారు చేసుకుంటున్నాను. అన్నీ తయారు చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇది వేడిగా చక్కగా పెరుగులోని కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే భలే ఉంటుందండి. నాకైతే పెరుగులోని కొంచెం పంచదార కలిపి అలా కాంబినేషన్లో తిన్నా కూడా చాలా ఇష్టం. మీకు కనుక నచ్చినట్లయితే అలా కూడా ట్రై చేయొచ్చు. ఉత్తిగా తిన్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా పొడిపిండి వేసుకొని మిగతా అన్నిటినీ కూడా రెడీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి, అప్పుడే పరాటా చాలా బాగుంటుంది. ఇలా ఎక్కువ రోల్ చేయకుండా, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చూపించిన విధంగా మంచిగా రోల్ చేశారనుకోండి, ఇది చక్కగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని స్టవ్ మీద ఆల్రెడీ నేను పెనం అయితే పెట్టేసుకున్నాను. దోశ పెనం అయితే పెట్టేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా బాగా వేడైపోయిన తర్వాత దీని మీద ఈ పరాటాను అయితే వేసుకోవాలి. వేసుకొని వెంటనే ఆయిల్ అయితే గ్రీస్ చేసేసుకోండి. ఇంకా బటర్తో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నెయ్యితో కాల్చుకుంటున్నాను. నెయ్యి పైన అంతా అప్లై చేసుకోవాలి. ఈ పరాటాకి నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం అయితే అప్లై చేయాలి. అయ్యో ఎక్కువ వేస్తున్నామే అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా అప్లై చేసేసిన తర్వాత నెక్స్ట్ వైపు కూడా ఫ్లిప్ చేసుకుందాము. అటు సైడ్ కూడా మొత్తం అయితే బాగా రాసుకోవాలి. ఈ విధంగా మొత్తం చూస్తున్నారా, కొద్ది కొద్దిగా అయితే కాలుతూ ఉంది చక్కగా పరాటా అనేది. అసలు మీ దగ్గర బటర్ ఉంటే ఒక క్యూబ్ అయితే వేసేసుకోండి బటర్ని, చాలా బాగుంటుంది. చూస్తున్నారా, నెయ్యి కదా చక్కగా మంచిగా పొంగుతుంది పరాటా అనేది. ఈ విధంగా రెండు పక్కలా కూడా మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, పొరలుగా వస్తుంది చపాతీ ఈ పరాటా అనేది.
మంచిగా అయితే పొంగుతుందండి, పైకల్లా ఉబ్బుతుంది. ఎంత బాగుంటుందంటే ఈ పరాటా అనేది ఎక్కడికైనా దూర ప్రయాణాలకు వెళ్తున్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకొని ఒక పెరుగు బాక్స్ తీసుకొని వెళ్ళామనుకోండి, ఏం చక్కగా తినేయచ్చు, చలవ చేస్తుంది. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ టైం స్నాక్గా కానీ, నైట్ టైం డిన్నర్గా కానీ ఎలా అయినా సరే పనిచేస్తుందండి. ఇలానే అన్నిటినీ అయితే కాల్చేసుకోవాలి. ఎంత బాగుంటుందో వేడిగా తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. టొమాటో కెచప్తో తిన్నా కూడా బాగుంటుందండి. పిల్లలకి అలవాటు చేయాలి అనుకుంటే అలా అలవాటు చేసుకోవచ్చు. ఇలా రెడ్ కలర్గా వచ్చినప్పుడు మంచిగా కాలినట్టు అనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి కొద్ది కొద్దిగా టర్న్ అవుతుంటే ఇంకా వేడివేడిగా తీసేసుకుంటే అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పరోటా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నేను కట్ చేసి చూపిస్తాను. చూస్తున్నారా, వేడిగా ఉన్నాయండి, అసలు పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు, అంత కాలుతుందనమాట. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చిందో, స్టఫింగ్ అంతా వచ్చేసి మంచిగా అయితే పొంగాయి కదా. ట్రై చేయండి.